హలో.
హలో మేడం, నేను కొరియర్ బాయ్ని మాట్లాడుతున్నాను మేడం. కొరియర్ వచ్చింది మీకు.
అవునా, ఎక్కడ ఉన్నారండి?
హనుమాన్ టెంపుల్ కాడ ఉన్నా మేడం.
ఓకే, టెంపుల్ ముందే అండి మా ఇల్లు, వస్తున్నా.
ఓకే. మీరేనా మేడం?
మాది.
ఓటీపీ వస్తుంది, ఓటీపీ చెప్పండి.
చెప్తాను. 4545.
Okay madam, thank you.
నేను స్పీకర్లు ఆర్డర్ చేసిన కదా, స్పీకర్లు లేవు, ఖాళీ బాక్సే వచ్చింది, అన్ని పేపర్లే ఉన్నాయి. కొరియర్ బాయ్కి ఫోన్ చేస్తా. పట్టి ఖాళీ పేపర్లే ఉన్నాయి, ఖాళీ బాక్సే ఉంది.
హలో.
హలో.
మేడం, చెప్పండి.
కొరియర్ బాయా అండి?
అవును మేడం.
మీరు ఇందాక కొరియర్ ఇచ్చారు కదా?
అవును మేడం.
నేను స్పీకర్లు ఆర్డర్ పెట్టినానండి, కానీ దీంట్లో వాటి ఖాళీ బాక్సే ఉంది, పేపర్లే ఉన్నాయండి.
అది మాకు తెలియదు మేడం, మేము కొరియర్ డెలివరీ చేస్తున్నాం అంతే. డెలివరీ వరకే మా వర్క్.
ఒకసారి రండి మీరు.
ఓకే మేడం, వస్తాం.
దీంట్లో ఏం రాలేదు బాబు, వట్టి పేపర్లే ఉన్నాయి. నేను స్పీకర్లు ఆర్డర్ పెట్టినాను. ఇగో.
దానికి నేనేం చేస్తాను మేడం, నేను కొరియర్ ఇచ్చేవాడిని అంతే. కొరియర్ మాత్రం మీకు ఇచ్చేసాను కదా నేను.
కరెక్టే కానీ దీంట్లో ఏం రాలే కదా బాబు.
అది కంపెనీకి కంప్లైంట్ పెట్టాను మేడం, నాకు ఎట్లా తెలుస్తుంది?
మేము
నేను కొరియర్ డెలివరీ చేయడానికి వచ్చా, డెలివరీ చేశాను. మేడం, మీరు ఏ ఆన్లైన్ వెబ్సైట్ నుంచి కొనుక్కున్నారో ఆన్లైన్ వెబ్సైట్ కంప్లైంట్ పెట్టాను మేడం, మాకేం బాధ్యత?
లక్ష్మి, కొత్త స్పీకర్లు తీసుకున్నావా?
స్పీకర్ల పాడానే ఆన్లైన్లో ఫేస్బుక్లో చూసి 1500 500కు వస్తుందని ఆర్డర్ చేసిన, కానీ స్పీకర్లు రాలేదు, ఖాళీ బాక్సే వచ్చింది.
ఎందుకు మళ్ళీ రిటర్న్ కాల్ చేయలేదా?
రిటర్న్ కాల్ చేస్తే కాల్ కలవట్లేదు.
అయ్యో, సైట్ వాళ్ళ ఉంటుంది కదా, సైట్ వాళ్ళకు కూడా కాల్ వెబ్సైట్.
కలవట్లేదు, ఏ ఫోన్ కలవట్లేదు అసలు.
మరి ఎట్లా?
ఏం చేద్దాం ఇక?
వినియోగదారులారా, సోషల్ మీడియాలో కనిపించే అన్నోన్ వెబ్సైట్ల నుంచి ఎలాంటి కొనుగోలు చేయకండి. వీలైనంత వరకు మేజర్ వెబ్సైట్లనే ఏ ప్రోడక్ట్ అయినా కొనుగోలు చేయండి. అలాగే మీరు ప్రోడక్ట్ డెలివరీ తీసుకున్న తర్వాత మీరు అన్బాక్స్ చేసేటప్పుడు ఒక వీడియో తీసి సాక్ష్యంగా పెట్టుకోండి. అది మీకు చాలా ఉపయోగపడుతుంది. ఆన్లైన్ మోసాలకి చరమగీతం పాడాలి. మీ దగ్గర ఉన్న ఒకే ఒక ఆయుధం 2019లో వచ్చిన వినియోగదారుల పరిరక్షణ చట్టం. మేలుకో వినియోగదారుడ మేలుకో.